అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా, జనగళం ప్రేక్షకులకు స్వాగతం. నిన్న ఢిల్లీలో మీటింగ్ జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కేంద్ర జలశక్తి మంత్రి ఆధ్వర్యంలో సమావేశమయ్యారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఎలా ఉంటాయనే దానికి ఒక పాజిటివ్ పర్స్పెక్టివ్గా అక్కడ అనేక అంశాలు కనిపిస్తున్నాయి. బాహుబలి ప్రాజెక్టుగా చెప్పబడుతున్నటువంటి బనకచర్ల దిశగా కూడా సానుకూలమైన అడుగులు పడే అవకాశాలు అక్కడ మీటింగ్లో మనం చాలా స్పష్టంగా అబ్జర్వ్ చేయగలిగాం. దానికి అనేక హర్డిల్స్ ఉంటాయి. వాటన్నిటిని అధిగమిస్తూ ఏ విధంగా ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకువెళ్ళాలనే ఆలోచనలో ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు ఉన్నారు. సో ఇక్కడ సందట్లో సడేమి అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరారు. బనకచర్ల దిశగా అడుగులు పడినట్లయితే ఆ ఖ్యాతి అంతా తన భుజానికి ఎత్తుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి గారు భుజాన్ని వేసుకోవడానికి, తన ఆలోచనల నుంచి తన్నుకుని బనకచర్ల బయటకు వచ్చిందని చెప్పుకోవడానికి రెడీ అయ్యారు. అందులో భాగంగా ఒక ఇద్దరు మేధావులను దించాడండి జగన్మోహన్ రెడ్డి. ఒక రాజకీయ పార్టీ ఓ 10 ఏళ్ళు 12 ఏళ్ళుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రియాశీలంగా రాజకీయాలు చేస్తుంది. 5 ఏళ్ల పాటు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రభుత్వాన్ని నడిపినటువంటి రాజకీయ పార్టీ మరొక 5 ఏళ్ళు ప్రతిపక్షంగా ఉంది. ఇప్పుడంటే 11 సీట్లు పరిమితం చేసి అసలు అడ్రస్ లేకుండా ప్రజలకు గల్లంతు చేశారు వారిని. ఆ విషయం పక్కన పెడితే అంత నేపథ్యం ఉన్నటువంటి రాజకీయ పార్టీకి ఎంతో కొంత ఎక్స్పర్టైజ్ ఉన్న పీపుల్ ఉండాలి కదా. ఇరిగేషన్ లాంటి ఒక కీలకమైనటువంటి సబ్జెక్ట్ని మాట్లాడుతున్నామంటే అసలు దాని మీద నాలెడ్జ్ ఉన్నటువంటి పీపుల్ ఉండాలి కదా. ఆ పార్టీకి ఉన్నటువంటి మేధావులు ఎవరంటే ఒకటి అంబటి రాంబాబుగా చెప్పబడే ఆంబోతు రాంబాబు, మరోవైపు ఎవరంటే సిగ్గుపడాల పార్టీ యాంకర్ శ్యామల ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడుతుందట. అసలు ఆమెకు ఉన్నటువంటి నాలెడ్జ్ ఏంటి, ఆమెకు ఉన్నటువంటి అనుభవం ఏంటి, ఆమెకు ఉన్నటువంటి రాజకీయ పరిజ్ఞానం ఏంటి, అసలు ఇరిగేషన్ సబ్జెక్ట్లో ఆమె ఏ విధంగా మాట్లాడడానికి అవకాశం ఉంది, అసలు ఆమెకి కనీసం లోటుపాట్లు తెలుసా, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టుల విధానాలు తెలుసా, అసలు ఏ ప్రాజెక్ట్ ఎక్కడి దాకా వెళ్ళింది, ఏ ప్రాజెక్ట్ ఎందుకు పాడికేసింది, కనీస ఆలోచనలో అవగాహన కలిగినటువంటి వ్యక్తి. ఏదో కాస్త గ్లామరస్గా ఉంటుంది, గ్లామరస్గా నెరేటివ్ పంపిస్తుంది, జనాలు ఏదో పిచ్చిగా చూస్తారు, ఎంతో కొంత నమ్ముతారు అనేటువంటి భ్రమల్లో జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళని జనాల మీద వదిలిపెడుతున్నారు. ఇవాళ యాంకర్ శ్యామల మాట్లాడడానికి పోయింది ఎక్కడికి, వెలుగొండ ప్రాజెక్టు గురించి. యాంకర్ శ్యామల లాంటి వాళ్ళు కూడా వెలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు జాతికి అంకితం చేసేసాడు ఆ ప్రాజెక్ట్ని. అసలు ఆ ప్రాజెక్టులో ఇవాళకి కూడా R&R package 900 కోట్లు పెండింగ్లో ఉంది. ఫేజ్ 1 పనులు పూర్తి కావాలంటే, సివిల్ వర్క్స్ పూర్తి కావాలంటే మరొక 2000 కోట్ల రూపాయలు ఖర్చు చేయాలి. ప్రస్తుత కూటమి ప్రభుత్వం వీటన్నిటినీ వేగవంతంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఎక్కడా కూడా నిధుల కొరత లేకుండా ఆ ప్రాజెక్ట్ని త్వరితగతిన ఫేజ్ 1 పూర్తి చేయాలనేటువంటి లక్ష్యం పెట్టుకుంటే 2026 సంవత్సరం నాటికి కానీ పూర్తయ్యే అవకాశాలు లేవు. అటువంటి ప్రాజెక్ట్ని టెంకాయ కొట్టేసి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో జాతికి కూడా అంకితం చేసేసాడు. ఇవాళ అటువంటి ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ఎన్లైట్ చేయడానికి యాంకర్ శ్యామల బయలుదేరింది అన్నమాట.
ఈ స్థాయిలో ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి యాంకర్ శ్యామల లాంటి మేధావులు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడడానికి సిద్ధమయ్యారంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రజానీకం అంతా సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి. ఇలాంటి వాళ్ళు వచ్చి మాకు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ గురించి విషయాలు నేర్పుతున్నారా అని. ఇక ఆంబోతు రాంబాబుగా చెప్పబడే బఫూన్ రాంబాబు మాట్లాడిన మాటలు ఒకసారి వింటే ఈయన చెప్తున్నాడు Chandrababu Naidu గారికి పోలవరం గురించి అవగాహన లేదట. ఆయన మాటలు ఒకసారి ఆయన మాటల్లోనే వినండి.
Polavaram Project విషయంలో కానీ, అమరావతి విషయంలో కానీ Chandrababu Naidu గారు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల వల్ల రెండు మునిగిపోయే పరిస్థితులు ఉన్నాయనే విషయాన్ని నేను చాలా స్పష్టంగా ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. ఆయన చాలా విజనరీ, చాలా విషయాలు ఆయనకు తెలుసు, ఆయన చాలా గొప్పోడు అని అనుకుంటారు చాలా మంది, పత్రికలు రాస్తుంటాయి. కానీ ఆయనకు అవగాహన సరిగా లేదు.
Ambati Rambabu మాట్లాడిన ఈ మాట విన్న తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఎలా నవ్వాలో కూడా అర్థం కాదు. ఎందుకంటే అమరావతి గురించి మాట్లాడడానికి కనీస అర్హత లేని నీచులు ఎవరంటే అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, ఆ పార్టీ నాయకులు. ఇక పోలవరం ప్రాజెక్ట్ని ఆ రోజు అనిల్ కుమార్ యాదవ్ నోటికి వచ్చినట్టు మాట్లాడేవాడు, ఒక రౌడీ షీటర్ మాదిరిగా బిహేవ్ చేసేవాడు. అసెంబ్లీలో కనీస సంప్రదాయాలు గౌరవించడం తెలియనటువంటి వ్యక్తి ఆ రోజుల్లో ఇరిగేషన్ మినిస్టర్గా పనిచేశాడు. ఆ తర్వాత దౌర్భాగ్యం కొద్దీ, దరిద్రం కొద్దీ అంబటి రాంబాబు బయలుదేరాడు. అసలు Polavaram Project అర్థం చేసుకోవడమే అసలు ఎవరికి సాధ్యం కాదు, నాకు కూడా అర్థం కాలేదు, మీకు కూడా అర్థం కాదు, ఎవడు అర్థం చేసుకోవద్దు, విడిచిపెట్టండి, ఇది ఎవరికి సాధ్యం కానటువంటి ప్రాజెక్ట్, ఇది ఎప్పుడు పూర్తవుద్దో కూడా తెలియదు, గాలికి విడిచిపెట్టాం, అయితే అవిద్ది లేకపోతే లేదు, మా జగనన్న నేతృత్వంలో ఇలాంటివేవి కూడా మీరు ఆశించొద్దు అన్నారు. ఆ రోజుల్లో చాలా క్లియర్గా చెప్పాడు. జనం అందరూ కూడా చీకొట్టారు, మొహం మీద ఊసినంత పనిచేశారు. అయినా సిగ్గు లేకుండా ఇవాళకి అంబటి రాంబాబు లాంటి వాళ్ళు బయలుదేరి Polavaram Project గురించి మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడినటువంటి విషయాల్ని ఒకసారి మనం గమనించినట్లయితే అసలు ఎవడు కూడా కన్సిడర్ చేయట్లేదు. ఇలాంటి వ్యక్తులు మాట్లాడే పాయింట్స్ చాలా ఇన్వాలిడ్ అని ప్రజలందరూ కూడా రియలైజ్ అయ్యారు. చివరికి ఆయన అఫీషియల్ YSRCP యూట్యూబ్ పేజ్లో చూసినా కూడా పట్టుమని 10 మంది ఈయన వీడియోస్ వాచ్ చేయనటువంటి సందర్భం చూస్తున్నాం. కానీ ఎంతో కొంత వీళ్ళు చెప్పేటువంటి అబద్ధాలను రేపటి రోజున వాళ్ళ బులుగు పత్రికలు ప్రచారం చేస్తాయి కాబట్టి కాస్త అవగాహన కోసం ఇలాంటి విషయాలన్నింటినీ కూడా ఇక్కడ ఉంచడం జరుగుతుంది.
ఇవాళ నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, బనకచర్ల, పోలవరం రాయలసీమకు నీళ్లు తీసుకువెళ్ళేటటువంటి ఒక అద్భుతమైన ప్రాజెక్టుని కేవలం డబ్బుల కోసం చేసేటటువంటి ప్రయత్నమే Chandrababu Naidu గారు చేస్తున్నారు తప్ప దాహార్తిని తీర్చడానికి, రాయలసీమను సస్యశ్యామలం చేయటానికి ఆయన ప్రయత్నమే చేయటం లేదు.
చెప్పండి.
ప్రయత్నం నిజంగా చేసేవాడైతే అన్నీ కూడా తీసుకుని, అన్ని పర్మిషన్లు తీసుకున్న తర్వాత ఆయన చేస్తాడు. నేను ఒక మాట చెప్తానండి, గోదావరి నుంచి మిగులు జలాలు తీసుకోవడానికి అభ్యంతరాలు ఏంటి చెప్పండి? ఎవరికి అభ్యంతరాలు ఉంటాయి? మన గేటు దగ్గరికి వచ్చి మనం తీసుకుంటున్నాం, మన పోలవరం దగ్గరికి వచ్చిన నీళ్లు మనం తీసుకుంటున్నాం.
ఈ బుర్రలేని రాంబాబు మాట్లాడినటువంటి 3 పాయింట్లు ఏంటంటే, ఫస్ట్ థింగ్, బనకచర్లతో రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది అనేది చాలా క్లియర్గా వాళ్ళ మాటల్లోనే అర్థమవుతుంది. ఆ డైరెక్షన్లో Chandrababu Naidu గారు అడుగేస్తున్నారు. ఇక రెండోది, ఈ బనకచర్ల అనేటువంటి ప్రాజెక్ట్ని కేవలం డబ్బులు సంపాదించడం కోసం మాత్రమే Chandrababu Naidu గారు ఇనిషియేట్ చేశారని మళ్ళీ రెండో కాంట్రడిక్షన్ ఆయన మాటల్లోనే గమనిస్తున్నాం. జలయజ్ఞం పేరుతో ధనయజ్ఞం చేసినటువంటి పార్టీ మూలాల నుంచి వచ్చిన వ్యక్తులకి, అటువంటి నాయకుల మూలాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులకి ఎంతకంటే గొప్ప మాటలు రావనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవాళ కాస్త బుర్రెట్టి ఈ బుర్రలేని ఆంబోతు రాంబాబు కాస్త ఆలోచించినట్లయితే బనకచర్ల ప్రాజెక్టుకి 80,000 కోట్ల రూపాయలకు పైగా అవసరం ఉంది. 80,000 కోట్ల రూపాయలు నిజంగా ఈ భారతదేశంలో గవర్నమెంట్స్ సపోర్ట్ చేసేటువంటి సిచ్యువేషన్ ఉంటుందా? అంత సామర్థ్యం ఉంటుందా? కానీ అటువంటి ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేయడానికి Chandrababu Naidu గారు ఎంత ఆలోచించి ఉంటారు. ఆయన రీసెంట్ ప్రెస్ కాన్ఫరెన్సెస్లో కూడా మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇటువంటి ప్రాజెక్ట్ని ఖచ్చితంగా ప్రైవేట్ వ్యక్తుల భాగస్వామ్యంతో చేస్తాం. రానున్న రోజుల్లో ప్రైవేట్ వ్యక్తులు ఇలాంటి వాటిల్లో లీడ్గా ఉండి పూర్తి చేసినట్లయితే ఖచ్చితంగా అందులో వచ్చేటువంటి బెనిఫిట్స్ ద్వారా కొంత కమర్షియల్ అవుట్కమ్ వాళ్ళకి చెందే విధంగా కూడా ఒక పాలసీకి రూపకల్పన చేస్తాం. దాని ద్వారా ప్రభుత్వాల మీద భారం పడకుండా ప్రజలకు కూడా నీరు అందేటువంటి అవకాశం ఉంటుంది. 80 లక్షల మందికి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ, సుమారు 7 లక్షల ఎకరాలకు పైగా ఆయకట్టుకు నీరు ఇవ్వడం, 22 లక్షల ఎకరాలకు పైగా అదనపు ఆయకట్టును క్రియేట్ చేయగలిగేటువంటి ఒక భారీ సామర్థ్యం కలిగినటువంటి బనకచర్ల లాంటి ప్రాజెక్ట్ని పూర్తి చేయడంలో ప్రైవేట్ వ్యక్తులను కూడా ఇన్వాల్వ్ చేయాలనేటువంటి ఆలోచన చేయడం ద్వారా ఇక్కడ కరప్షన్ అనే దానికి ఎక్కడ అవకాశం ఉంటుంది? ప్రభుత్వం డబ్బులు ఇచ్చి ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు పోలవరంలో ఆ ఫేజ్ 1 ఫేజ్ 2 కింద డివైడ్ చేసి 10-15 వేల కోట్ల రూపాయలు సైడ్ వేయడానికి ఆ రోజు ప్రయత్నం చేశాడు. అటువంటి ఆలోచనలు అక్కడ చేస్తారు. కానీ ఇక్కడ Chandrababu Naidu గారి ఆలోచనలో మనం గమనించినట్లయితే చాలా క్లియర్ ట్రాన్స్పరెన్సీ అనేది కనిపిస్తుంది. ఇంకా Ambati Rambabu చెప్తున్నటువంటి మరొక విషయం ఏంటంటే, ఇక్కడ అసలు ఇక్కడ అన్ని అనుమతులు తీసుకుని కదా Chandrababu Naidu గారు అడుగులు వేయాలి, అనుమతులు ఏం లేకుండానే ముందుకెళ్ళిపోతున్నారేటి అనే విషయాన్ని ఒకవైపు మాట్లాడుతున్నాడు. మరోవైపు ఏం మాట్లాడుతున్నాడు ఆయన, అసలు నీళ్లు పోలవరం దాకా వచ్చిన తర్వాత పైన ఉన్న వాళ్ళకి సంబంధం ఏంటి, పైన ఉన్న వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏంటి, మన గడప దాకా వచ్చిన నీళ్ళు మనం తీసుకుంటాం, వాడుకుంటాం, తోడుకుంటాం, పైన ఉన్న వాళ్ళతో లింక్ ఏంటి మనకి అనేటువంటి బుద్ధి లేని జ్ఞానం లేని మాటలను కూడా మాట్లాడుతున్నాడు. గోదావరి వాటర్ డిస్ప్యూట్స్ ట్రిబ్యునల్ ఒకటి ఉంది. ఆ ట్రిబ్యునల్ ద్వారా అలాట్ చేసినటువంటి పరిమితి మేరకు మాత్రమే మనం వాటర్ని వాడుకోవాలి. ఇవాళ కృష్ణా బేసిన్కి పోలవరం ద్వారా తరలించడానికి 80 టీఎంసీకి మాత్రమే ఆ రోజు ఆ ట్రిబ్యునల్ అవకాశం కల్పించింది. అదనపు టీఎంసీ వాటర్ను మనం వాడుకోవాలన్నా, ఫ్లడ్ వాటరే వస్తున్నా కూడా మనం ఖచ్చితంగా ట్రిబ్యునల్స్ పెట్టుకున్నాం కాబట్టి వాటిని గౌరవించి ఆ డైరెక్షన్లో వెళ్ళాలి. ఎవడికి నచ్చినట్టు వాడు నీళ్లు తీసుకుని వాడేసుకుంటాం, మా నది మా గుమ్మం ముందు వెళ్తుంది, ఇలాంటి దిక్కుమాలిన మాటలు మాట్లాడుతున్నాడంటే ఒక ఎక్స్ ఇరిగేషన్ మినిస్టర్ వాళ్ళు ఏ స్థాయి అవగాహనతో ఆ రోజుల్లో పనిచేశారనే విషయం మనకు చాలా స్పష్టంగా ఇక్కడ అర్థమవుతుంది. ఇలాంటి వ్యక్తులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ గురించి వ్యాఖ్యలు చేయడం అనేది ఖచ్చితంగా దౌర్భాగ్యం. అది జగన్మోహన్ రెడ్డి గారి టీం ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు, ఎంత నాలెడ్జ్తో ఉన్నారు అనే విషయాన్ని కూడా ఇక్కడ అర్థమయ్యేలా చేస్తుంది. ఎందుకంటే ఒక్క నిమిషం వ్యవధిలోనే నాలుగు స్టేట్మెంట్స్ కూడా ఒకదానికొకటి భిన్నంగా ఉన్నటువంటి ఆలోచనలు. ఇక Ambati Rambabu మాట్లాడిన నాలుగో లాస్ట్ ఆణిముత్యాన్ని ఒకసారి చూడండి.
ఇవాళ పోలవరం గురించి మాట్లాడుతూ ఉన్నావు. అసలు నేను ఒక్కటే ఒక్క విషయాన్ని రాష్ట్ర ప్రజానీకానికి అర్థం అవ్వాలని నేను కోరుకుంటున్నా, మేధావులకు అర్థం అవ్వాలని కోరుకుంటున్నా.
ఈ మేధావి, ఈ మహామేధావి మేధావులకు చెప్తున్నాడు.
అసలు పోలవరం నుంచి బనకచర్లకు నీరు తీసుకువెళ్ళాలంటే నేను చెప్పిన మాట కాదు, ఆయన ప్రాజెక్టులోనే చెప్పాడు. 42 లెవెల్ ఉన్నప్పుడు మాత్రమే తీసుకువెళ్ళేటటువంటి అవకాశం ఉంది. కానీ ఇవాళ పోలవరం ప్రాజెక్టుని ఎక్కడికి తీసుకొచ్చారంటే 41.15 మీటర్లకు పరిమితం చేశారు.
Ambati Rambabu ఎంత విషయ పరిజ్ఞానం లేని అజ్ఞానంటే, ఒక ప్రాజెక్ట్ నిర్మాణం తలపెట్టిన తర్వాత దాని లెవెల్ పైకి కిందకి మార్చేసుకోవడానికి నువ్వు కట్టుకున్న, నీ నాయకుడు కట్టుకున్న రుషికొండ ప్యాలెస్ కాదు Ambati Rambabu, అది Polavaram project 45.72 full reservoir level తోటి దాని నిర్మాణం జరుగుతుంది. 41.15 అనేది మినిమం డ్రాడౌన్ లెవెల్, ఆ లెవెల్లో వాటర్ను అక్కడ నిలుపుదల చేస్తారు. మ్యాక్సిమం రిజర్వాయర్ లెవెల్ అనేది 45.72, ఆ స్టాండర్డ్స్లోనే అక్కడ రిజర్వాయర్ అనేది నిర్మాణం అవుతుంది, ఆ స్థాయిలోనే అక్కడ డ్యామ్ ఉంటుంది. అయితే 41.15 లెవెల్లో వాటర్ ఎప్పుడైతే నిలుపుదల చేస్తారో, ఏవైతే గ్రామాలు మునిగిపోతాయో వాటన్నిటికీ R&R package ఇవ్వాల్సి ఉంటుంది. 45.72 లెవెల్లో వాటర్ నిలుపుదల చేసినట్లయితే మరిన్ని గ్రామాలు నీట మునుగుతాయి, అక్కడ ఉండేటువంటి ప్రజలకు కూడా R&R package ఇవ్వాల్సి ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు 2020లో చేసిన ఒక దిక్కుమాలిన ఆలోచన ఏంటంటే, 2017-18 సంవత్సరం నాటికి పోలవరం నిర్మాణానికి సంబంధించి రివైజ్డ్ ఎస్టిమేట్స్ని మళ్ళీ ఈయన రివైజ్ చేసి 2014-15 ఆ టైంలో ఉన్నటువంటి ఎస్టిమేట్స్కి అనుగుణంగా కేవలం ఫేజ్ 1 ప్రాజెక్టుగా దాన్ని డివైడ్ చేసి 41.15 లెవెల్లో వాటర్ నిలుపుదల చేసినట్లయితే ఎన్ని గ్రామాలకు ఎంతమంది ప్రజలకైతే R&R package ఇవ్వాలో అంతవరకు కన్ఫైన్ అవుదాం. భవిష్యత్తులో ఫేజ్ 2 కింద టేక్ ఓవర్ చేసి 45.72 వాటర్ లెవెల్ నిలిపినట్లయితే ఏ ఏ గ్రామాలు అయితే నీట మునుగుతాయో వాటన్నిటికీ ఆ తర్వాత మనం R&R package ఇవ్వచ్చు అనేటువంటి ఒక దౌర్భాగ్యకరమైనటువంటి ప్రపోజల్ని ఆ రోజు మూవ్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి కేవలం కేంద్ర ప్రభుత్వానికి లొంగిపోయి వంగిపోయి మోకాళ్ళు ఒత్తే స్థాయిలో ఆ రోజు దిగజారిపోయాడు కాబట్టి ఈ రకమైనటువంటి దిక్కుమాలిన ప్రపోజల్ చేయగలిగాడు. కానీ ఇవాళ Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా 2027 నాటికి సివిల్ వర్క్స్ అన్నీ పూర్తి చేస్తాం. ఫస్ట్ టైం మేము 45.72 లెవెల్లో వాటర్ని అక్కడ నిలుపుదల చేసే నాటికి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో R&R ప్యాకేజ్ని మేము అమలు చేస్తామనేటువంటి కాన్ఫిడెన్స్తో వెళ్ళున్నారు. రెండో వైపు Banakacherla Project దిశగా కూడా ఇక్కడ Ambati Rambabu చెప్పిన మాటల్ని మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే 42 ఖచ్చితంగా అక్కడ ఉండాల్సినటువంటి హైట్ అనే ప్రాతిపదిక ఉన్నప్పుడు, ప్రతిపాదన ఉన్నప్పుడు బనకచర్ల విషయంలో ముందుకు వెళ్తున్నారంటే ఖచ్చితంగా పోలవరంలో ఫుల్ రిజర్వాయర్ లిమిట్కి వాళ్ళు వెళ్తారనే కదా ఇక్కడ సంకేతాలు స్పష్టంగా అర్థమవుతున్నాయి. అసలు ఏ విధంగా ఎంత లాజిక్లెస్గా వీళ్ళు ప్రచారం, దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ఇష్టం లేదు కాబట్టి యాంకర్ శ్యామలని ఇక్కడ ఆంబోతు రాంబాబుని రంగంలోకి దింపి ఇలా నోటికి వచ్చినటువంటి అబద్ధాలన్నీ చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం అంతా చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం. ఎందుకంటే 2020 సంవత్సరంలో మీరు గ్రోక్లో చూడొచ్చు, చాట్ జీపీటీలో చూడొచ్చు, జగన్మోహన్ రెడ్డి మూవ్ చేసినటువంటి ప్రపోజల్ ఫేజ్ 1 అండ్ ఫేజ్ 2 అనేది అందుకు అనుగుణంగా వాళ్ళ కేంద్ర ప్రభుత్వం కమిట్ అయి ఉంది. కానీ పోలవరం మెయిన్ డ్యామ్ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో అది 45.72 ఫుల్ రిజర్వాయర్ లెవెల్లోనే దాని నిర్మాణం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా 41.15 అనేది దాని మినిమం డ్రాడౌన్ లెవెల్గానే ఉంటుంది తప్ప ఆ లెవెల్లో మాత్రమే నీరు ఉంచినట్లయితే ఇంక Polavaram Project కట్టుకోవడం ఎందుకు, ఇక Polavaram Project ఉపయోగమే ఉండదు కదా. ఆ స్థాయిలో ఎందుకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కమిట్ అవుతుంది? అసలు ఇవాళ వీళ్ళు కమిట్ అవుతారనేటువంటి విషయం ఇవాళ మీరు చాట్ జీపీటీలో చూసినా గూగుల్లో చూసినా 2020లో జగన్మోహన్ రెడ్డి కమిట్ అయ్యాడనే విధంగా ఎందుకు కనిపిస్తోంది? ఆ రోజుల్లో వాళ్ళు మూవ్ చేసినటువంటి ప్రతిపాదనలు ఇవాళ ఎవిడెన్సెస్తో సహా ప్రజల ముందు ఉన్నా కూడా ఇంకా అడ్డంగా బుకాయించే ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలా ప్రజల్ని తప్పుదోవ పట్టించాలి, ప్రజల్ని గందరగోళానికి గురి చేయాలనేటువంటి దుర్మార్గమైన ఆలోచనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఖచ్చితంగా వీళ్ళ అత్యుత్సాహం ఎందుకు ఇవాళ అంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Banakacherla Project కావచ్చు, పోలవరం కావచ్చు, పాజిటివ్ ఆస్పెక్ట్లో ముందుకు సాగబోతున్నాయనే సంకేతాలను మాత్రం చాలా స్పష్టంగా అర్థమయ్యేలా చేస్తుంది. Thank you.